హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అసలు వాతావరణం అయితే అసలు ఏం బాగోలేదండి. పొద్దున్న నుంచి నైట్ నుంచి వర్షం కురుస్తూనే ఉంది. అసలు బయటికి వెళ్తాకి లేదు, లోపలికి రావడానికి లేదు. అసలు అంత ఇబ్బంది అయిపోతుంది అనమాట వర్షం వల్ల. ఈ వర్షంలోని వేడివేడిగా హాస్టల్లో ఉన్న పిల్లల కోసం ఒకసారి అయితే పెట్టాను కదా వీడియో. హాస్టల్లో ఉన్న పిల్లల కోసం అయితే బిర్యానీ, మటన్ కర్రీ అయితే వండాను. అమ్మ నాన్న అయితే వచ్చారనమాట, పట్టుకెళ్ళారు ఇంకా పిల్లల కోసం. బాబు అయితే తింటున్నాడు. సరేనండి, వర్షం అయితే కురుస్తూనే ఉంది. మరి మీ ఊర్లో వర్షం అయితే పడుతుందా లేదో అయితే నాకైతే కామెంట్ చేయండి. వర్షం అయితే ఏ ఊర్లో ఎవరెవరికైతే వస్తుంది అన్నది అయితే నాకైతే కామెంట్ చేయండి. సరేనండి. అందరికీ హ్యాపీ సండే అండి. తిను. ఇదిగోండి బిర్యానీ పోయమ్మా, బిర్యానీ అయితే చేస్తున్నాను. పిల్లల దగ్గరికి వెళ్తాకైతే మా అమ్మ మా నాన్న అయితే వస్తున్నారు అనమాట. అందుకే ఇప్పుడు బిర్యానీ అయితే చేయబోతున్నాను. చిన్నగూడెం పిల్లలు ఉన్నారు కదా, చూపించాను కదా హాస్టల్లోని, వాళ్ళ దగ్గరికి వెళ్తాకైతే వస్తున్నారు. మూతేసి ఏంటో కెమెరాస్. ఇదిగోండి బిర్యానీ అయితే చేసేసాను పిల్లల కోసం.
వేసుకో. పండుగడే వేసుకుంటున్నాడండి. పెద్ద దానిలాగా కాబడుతుంది ఇందులో గిన్నె. ఎందుకలా సిటిపేతనా? తడిపేసావా? తినేస్తావా? మటన్ కర్రీ దగ్గర కట్టుకో గిన్నె. పులుసు ఉంచుకో, పులుసు ఉంచుకో. ఎందుకు లేపుతున్నా మంచం? అమ్మమ్మ వాళ్ళు చెల్లెల దగ్గరికి వెళ్ళి వస్తూ వస్తూ అమ్మమ్మ ఇగో పూలు తీసుకొచ్చింది. వీడియో తేవడం మర్చిపోయాను. అమ్మమ్మ వాళ్ళు మర్చిపోతుమేముంది, కంగారు పడిపోయారు. ఇప్పుడు ఈ పూలు అయితే పెట్టుకుంటాను. చూసారు ఎంత బాగున్నాయో. ఎలా వచ్చింది?
బాగుంది.
ఫోటో పట్టు.
అందరికీ హ్యాపీ సండే.
కింద కూర్చుని తినాలి ఎప్పుడైనా, మంచం మీద కూర్చుని తినకూడదు. సరే నువ్వు వర్షం లక్కీ గుమ్మం కాడ లేకు.
ఇంకా కూర్చో. కూర్చో.